తెలంగాణ ప్రజలకు బతుకమ్మ పండుగ అంటే 4 పండుగల కలయిక. అవునా, ఏంటవి? అవి బొడ్డెమ్మ పండుగ, పెద్దల పండుగ, బతుకమ్మ పండుగ, దసరా పండుగ. ఇవి భాద్రపద బహుళ పంచమి నాడు మొదలై ఆశ్వేజ శుద్ధ దశమి వరకు అనగా 21 రోజులు వరసగా జరుగుతాయి.
ఏం చేస్తున్నావురా చెల్లి?
బతుకమ్మ పేర్చడానికి పువ్వులు కోస్తున్నాను. నువ్వు కూడా సహాయం చేయు. పైన కూడా కొన్ని పూలు ఉన్నాయి, కోసుకొద్దాం పదండి. పదండి వెళ్దాం. అన్నయ్య, బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి ఒక స్టోరీ ఉందంట, నీకు తెలుసా?
ఉన్నాయి. కుటుంబపరమైన కథలు, సామాజిక పరమైన కథలు, చారిత్రక కథలు, పౌరాణిక కథలు ఇలా చాలా ఉన్నాయి. కుటుంబపరమైన కథ ఒకటి ఉంది, చెప్తాను విను.
అదేంటన్నయ్యా?
ఒక కాపు దంపతులకు 7 పిల్లలు పుట్టి వెనువెంటనే చనిపోయారట. 8వ సంతానానికి ఎలాంటి పేరు పెట్టకుండా బతుకమ్మ బతుకమ్మ అని పిలిచేవారట. ఇదే శాశ్వతమైపోయిందట. ఈ సంఘటన తర్వాత బతుకమ్మ అని పేరు పెడితే పిల్లలు బ్రతుకుతారనే నమ్మకం ఊరి ప్రజలలో వచ్చిందట.
పదండి, పువ్వులు కోయడం అయిపోయింది, కిందికి వెళ్ళి బతుకమ్మను పేర్చుదాం.
అలాగే వెళ్దాం.
ఇగో అత్త పువ్వులు.
వెరీ గుడ్ నాన్న, చాలా తీసుకొచ్చావే. బతుకమ్మ పేరుద్దాం మనము.
రామ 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 ఉయ్యాలో, రామనేసి రామ ఉయ్యాలో.
నెత్తిమి సూర్యుడా ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో.
నెత్తిమీది సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
భూమి మీద పురుషుడు ఉయ్యాలో, బండారు పోసి ఉయ్యాలో.
భూమి మీద పురుషుడు ఉయ్యాలో, బండారు పోసి ఉయ్యాలో.
గద్దమి శారడు ఉయ్యాలో, కస్తూరి పోసి ఉయ్యాలో.
గద్ద మీద చారెడు ఉయ్యాలో, కస్తూరి పోసి ఉయ్యాలో.
గద్దమి శారడు ఉయ్యాలో, కస్తూరి పోసి ఉయ్యాలో.
గద్ద మీద చారెడు ఉయ్యాలో, కస్తూరి పోసి ఉయ్యాలో.
ఈ పండుగ వెనకాల ఒక చారిత్రక కథ కూడా ఉంది, తెలుసా ఎవరికైనా?
నాకు తెలుసు.
వెరీ గుడ్ నానా, ఏంటి చెప్పు ఆ కథ.
పూర్వం చోళదేశాన్ని ధర్మాంగదుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని భార్య సత్యవతి. వారికి నూరుగురు పుత్రులు. ఆ నూరుగురు పుత్రులు యుద్ధంలో మరణిస్తారు. ధర్మాంగదుడు అతని భార్య సత్యవతి అడవుల్లోకి వెళ్ళారు. ధర్మాంగదుడు లక్ష్మీదేవిని ఉద్దేశించి కఠోర తపస్సు చేశాడు. లక్ష్మీదేవి ప్రత్యక్షమై వరం కోరమనగా ఆమెను తన కూతురిగా జన్మించమని అడిగాడు. లక్ష్మీదేవి బిడ్డగా జన్మించింది. ఈ విషయం తెలిసిన మునులు ఆ శిశువును దీవించి బతుకమ్మ అని పేరు పెట్టారు. ఆమె పుట్టినరోజును బతుకమ్మ పండుగగా జరుపుకుంటాం. ఆనాటి నుండి బతుకమ్మ పండుగ ప్రసిద్ధి పొందింది.
ఈ పండుగ వెనక ఒక పౌరాణిక గాథ కూడా ఉంది. పార్వతి తన తండ్రి చేస్తున్న యజ్ఞానికి పిలవకుండానే పోయి తన తండ్రి చేత అవమానపడి ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ సంఘటనకు తట్టుకోలేని ప్రజలు బతుకమ్మ బతుకమ్మ అని ముక్తకంఠంతో ప్రార్థిస్తూ పాటలు పాడారని, ఆ ప్రజల భక్తికి మెచ్చి పార్వతీదేవి తిరిగి బ్రతికిందని, అప్పటి నుండి బతుకమ్మ పండుగను జరుపుకోవడం మొదలైందని ఆ ప్రజలు నమ్ముతారు. అబ్బా, ఎన్ని రంగుల పూలు, నాకు చాలా ఇష్టం.
బతుకమ్మ తయారీలో వాడబడే ఒక్కొక్క రకమైన పువ్వుతో మానవ జీవితంలో సంభవించే ఒక్కొక్క అంశానికి ప్రతీకగా చెప్పవచ్చు. గునుగులోని తెలుపు రంగు స్వచ్ఛతకు, నిర్మలత్వానికి ప్రతీక. ఆకులోని ఆకుపచ్చ రంగు మానసిక ఆర్థిక సంపదకు ప్రతీక. తంగేడు పువ్వులోని పసుపు రంగు సుఖ సంతోషాలకు ప్రతీక. పట్నం బంతిలోని ఎరుపు రంగు జీవితంలో కలిగే కష్టనష్టాలకు ప్రతీక. పట్ల పువ్వులోని నీలిరంగు భక్తి శ్రద్ధలకు ప్రతీక. పట్టుగుచ్చిలోని గులాబీ రంగు మానసిక ఉల్లాసానికి ప్రతీక.
ఈ బతుకమ్మ వెనకాల ఇన్ని కథలు ఉన్నాయా?
నాకు ఈ పండగ అంటే చాలా ఇష్టం.
ఎందుకన్నయ్యా, రోజుకొక పలహారం దొరుకుతుందనా?
అవును, 9 రోజులు చాలా పలహారాలు.
అవును, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ, నువ్వులు నూకలు బెల్లం ప్రసాదంగా పెడతారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, అటుకులు బెల్లం సప్పడి పప్పు ప్రసాదంగా పెడతారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, పాలు బెల్లం ముద్దపప్పుతో ప్రసాదం పెడతారు. నాలుగవ రోజు నాన బియ్యం బతుకమ్మ, నానబోసిన బియ్యం పాలతో ప్రసాదంగా పెడతారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. అంటే ఆ రోజు ప్రసాదం ఉండదా? ప్రసాదం లేదు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ. అంటే వేపకాయలు ప్రసాదంగా పెడతారా? కాదు, సకినాలు చేసే పిండితో వేపకాయలంతా పరిమాణంలో ముద్దలు చేసి నూనెలో వేయించి ప్రసాదంగా పెడతారు. ఎనిమిదవ రోజు వెన్నె ముద్దల బతుకమ్మ, బెల్లం నువ్వులు వెన్నె నెయ్యితో పలహారం ప్రసాదంగా పెడతారు. చివరి రోజు Saddula Bathukamma, 5 రకాల సద్దులు ప్రసాదంగా పెడతారు.
బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో,
కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో.
శాంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో,
శంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో.
శంకరి
కాచి మల్లె పూలు ఉయ్యాలో, కనకాంబరాలతో ఉయ్యాలో,
కాశీ మల్లె పూలు ఉయ్యాలో, కనకాంబరాలతో ఉయ్యాలో.
మందార పువ్వుల ఉయ్యాలో, మాత నిన్ను పూజింతు ఉయ్యాలో,
మందార పూలతో ఉయ్యాలో, మాతని పూజింతు ఉయ్యాలో.
పారిజాతం బంతి ఉయ్యాలో, బీర పూల తోట ఉయ్యాలో,
పారిజాతం బంతి ఉయ్యాలో, వీర పూల తోట ఉయ్యాలో.
సీత జడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మి పూజింతు ఉయ్యాలో,
సీత జడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మి పూజింతు ఉయ్యాలో.
నవ్వుకుంటా నవ్వండి అందరు నవ్వుకుంటా.
మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో,
పోయింది. మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో. మా ఊరి
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రమణే రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రమణే రామ ఉయ్యాలో.
కట్ట మీద రెండు ఉయ్యాలో, కరివేప చెట్లు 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 ఉయ్యాలో.
గాలివానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలే అల్లాడే ఉయ్యాలో.
గాలివానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలే వేలాడే ఉయ్యాలో.
గాలివానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలే అల్లాడే ఉయ్యాలో.
గాలివానలొచ్చి ఉయ్యాలో, కొమ్మలే వేలాడే ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీ లక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్క ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీ లక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్కి ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీ లక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్క ఉయ్యాలో.
కొమ్మలకు శ్రీ లక్ష్మి ఉయ్యాలో, చేతులెత్తి మొక్కి ఉయ్యాలో.
మొక్కిన చేతులే ఉయ్యాలో, మొగలి పూరేకులే ఉయ్యాలో.
మొక్కిన చేతులే ఉయ్యాలో, మొగిలి రేకులే ఉయ్యాలో.
వంగిన నడుములే ఉయ్యాలో, టింగుటు ఉయ్యాలలే ఉయ్యాలో.
వంగిన నడుములే ఉయ్యాలో, టింగుటు ఉయ్యాలలే ఉయ్యాలో.
టింగు టింగున బావికి ఉయ్యాలో, నీళ్ళకంట పోతే ఉయ్యాలో.
టింగు టింగు బావికి ఉయ్యాలో, నీళ్ళకంట పోతే ఉయ్యాలో.
జనపది సంతాడు ఉయ్యాలో, దొరవారి బొక్కెన ఉయ్యాలో.
గణపతి శాంతాడు ఉయ్యాలో, దొరవారి బొక్కెన ఉయ్యాలో.
జనపది సంతాడు ఉయ్యాలో, దొరవారి బొక్కెన ఉయ్యాలో.
గణపతి శాంతాడు ఉయ్యాలో, దొరవారి బొక్కెన ఉయ్యాలో.
పార్వతీ మా వదిన ఉయ్యాలో, పట్టి రంగ ఉయ్యాలో.
పార్వతీ మా వదిన ఉయ్యాలో, పట్టి రంగ ఉయ్యాలో.
పార్వతీ మా వదిన ఉయ్యాలో, పట్టి రంగ ఉయ్యాలో.
పార్వతీ మా
ఉయ్యాలో పత్తి చేరంగ ఉయ్యాలో.
పరమేశ్వరుడు అన్నయ్య ఉయ్యాలో, జలకమాడంగ ఉయ్యాలో.
పరమేశ్వరుడు అన్న ఉయ్యాలో, తిలకమ్ములాడంగ ఉయ్యాలో.
పరమేశ్వరుడు అన్నయ్య ఉయ్యాలో, జలకమాడంగ ఉయ్యాలో.
పరమేశ్వరుడు అన్నయ్య ఉయ్యాలో, తిలకమ్ములాడంగ ఉయ్యాలో.
జలకమాడే నీళ్ళు ఉయ్యాలో, దారులాయి పారు ఉయ్యాలో.
తిలకమాడిన నీళ్ళు ఉయ్యాలో, జారులాయి పరు ఉయ్యాలో.
జలకమాడే నీళ్ళు ఉయ్యాలో, దారులాయి పారు ఉయ్యాలో.
తిలకమాడిన నీళ్ళు ఉయ్యాలో, జాలురాయి పరు ఉయ్యాలో.
కాళ్ళు కడిగిన నీళ్ళు ఉయ్యాలో, కాలువలాయి పారు ఉయ్యాలో.
కాళ్ళు కడిగిన నీళ్ళు ఉయ్యాలో, కాలువలాయి పరు ఉయ్యాలో.
చేతులు కడిగిన నీళ్ళు ఉయ్యాలో, చెరువులాయి పారు ఉయ్యాలో.
చేతులు కడిగిన నీళ్ళు ఉయ్యాలో, చేతులాయి పరు ఉయ్యాలో.
ముఖం కడిగిన నీళ్ళు ఉయ్యాలో, మూటలాయి పారు ఉయ్యాలో.
ముఖం కడిగిన నీళ్ళు ఉయ్యాలో, మూటలాయి పరు ఉయ్యాలో.
ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఉయ్యాలో, చెరువులాయి నిండు ఉయ్యాలో.
ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఉయ్యాలో, చెరువులన్నీ నీళ్ళు ఉయ్యాలో.
ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఉయ్యాలో, చెరువులన్నీ నిండు ఉయ్యాలో.
ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఉయ్యాలో, చెరువులన్నీ నిండు ఉయ్యాలో. కట్ట మీది మైసమ్మ ఉయ్యాలో, ఏం కోరిక కోరింది ఉయ్యాలో.
కట్ట మీద మైసమ్మ ఉయ్యాలో, ఏం కోరింది ఉయ్యాలో.
కోరింది ఉయ్యాలో.
పెద్ద కోడళ్ళు ఉయ్యాలో, ఇస్తావో రాజా ఉయ్యాలో.
పెద్ద కోడళ్ళు ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో.
పెద్ద కొడుకు ఇస్తే ఉయ్యాలో, పేరుకెవ్వలేరు ఉయ్యాలో.
పెద్ద కొడుకు ఇస్తే ఉయ్యాలో, పేరుకెవ్వలేరు ఉయ్యాలో.
నీ నడిపి కోడళ్ళు ఉయ్యాలో, ఇస్తావో రాజా ఉయ్యాలో.
నీ నడిపి కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో.
నడిపి కోడళ్ళు ఇస్తే ఉయ్యాలో, నడకకెవ్వలేరు ఉయ్యాలో.
నడిపి కోడలు ఇస్తే ఉయ్యాలో, నడకకెవ్వలేరు ఉయ్యాలో.
నీ చిన్న కోడళ్ళు ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో.
నీ చిన్న కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో.
ఒప్పుతి ఒప్పుతి ఉయ్యాలో, ఒప్పు మేడెక్కుతి ఉయ్యాలో.
ఒప్పుతి ఒప్పుతి ఉయ్యాలో, ఒప్పనే ఒప్పుతి ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో. శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో.
శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో.
శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో.
శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో.
ప్రేమతో శాంతను ఉయ్యాలో.
తులసి దగ్గర ఋషి ఉయ్యాలో, చల్లని మాటలు ఉయ్యాలో, సతిధర్మము కొన్ని ఉయ్యాలో,
చల్లని మాటలు ఉయ్యాలో, సతధర్మం కొన్ని ఉయ్యాలో,
చెత్తను ఈ రీతి ఉయ్యాలో, చెవులకు ఇంపుగా ఉయ్యాలో,
చెత్తను ఈ రీతి ఉయ్యాలో, చెవులకు ఇంపుగా ఉయ్యాలో,
అత్తవారింటికి ఉయ్యాలో, వెళ్ళేటి శాంతమ్మ ఉయ్యాలో,
అత్తవారింటికి ఉయ్యాలో, వెళ్ళేటి శాంతమ్మ ఉయ్యాలో,
అత్తమ్మ ప్రేమ ఉయ్యాలో, సీతమ్మను ఉంచి ఉయ్యాలో,
అత్తమ్మ ప్రేమ ఉయ్యాలో, సీతమ్మను ఉంచి ఉయ్యాలో,
భర్తదైవమ్మని ఉయ్యాలో, భావించి పూజించు ఉయ్యాలో,
భర్తదైవమ్మని ఉయ్యాలో, భావించి పూజించు ఉయ్యాలో.
ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జామాయింది చందమామ.
ఒకేసి పువ్వేసి చందమామ, ఒక్క జాము అయింది చందమామ.
శివ పూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
శివ పూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
శివునికి శ్రీ గద్దె సందమామ, నాకు చరగద్దె చందమామ.
శివునికి శ్రీ గద్దె చందమామ, నాకు చారే గద్దె చందమామ.
రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
శివ పూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
శివ పూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
శివునికి శ్రీ గద్దె సందమామ, నాకు సరగద్దె సందమామ.
శివునికి శ్రీ గద్దె చందమామ, నాకు చారే గద్దె చందమామ.
ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ,
ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ,
ఇసుకల వసంతం ఆడేవా,
ఇసుకల వసంతం ఆడేవా,
అచ్చుదేవర అవసలివాడ,
అచ్చుదేవర అవసలివాడ,
వచ్చుదేవర బ్రాహ్మణివాడ,
అచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
కొన్నంగి తాళ్ళ నుండి
కొన్నంగి తాళ్ళ నుండి
కోకిలలంతా వనములకెల్లా
కోకిలలంతా వనములకెల్లా
వనము చిలుకలు జివిలిక పలుకులు వనమెంతో గౌరికి ధనమంతా.
వనముల చిలుకలు
చిలుకలు జివిలిక పలుకులు వనమెంతో గౌరికి ధనమంతా. పసుపుల పుట్టే గౌరమ్మ,
పసుపుల పుట్టే గౌరమ్మ,
పసుపుల పెరిగే గౌరమ్మ,
పసుపుల పెరిగే గౌరమ్మ,
పసుపుల వసంతం ఆడేవా,
పసుపుల వసంత మాడేవా,
అచ్చుదేవర ఔసలివాడ,
అచ్చుదేవర ఔసలివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కోటిదేవర కోమటివాడ.
కోటిదేవర కోమటివాడ.
కొన్నంగి తాళ్ళ నుండి
పొన్నంగి తాళ్ళ నుండి
కోకిలలంతా వనములకెల్లా
కోకిలలంతా వనములకెల్లా
వనము చిలుకలు జివిలిక పలుకులు వనమెంతో గౌరికి ధనమంతా.
వనముల చిలుకలు జిగిబిగి పలుకులు వనమెంతో
వనము చిలుకలు జివిలిక పలుకులు వనమెంతో గౌరికి ధనమంతా. కుంకుమల పుట్టే గౌరమ్మ,
కుంకుమల పుట్టే గౌరమ్మ,
కుంకుమల పెరిగే గౌరమ్మ,
కుంకుమల పెరిగే గౌరమ్మ,
కుంకుమల వసంతం ఆడేవా,
కుంకుమల వసంత మాడేవా,
అచ్చుదేవర ఔసలివాడ,
అచ్చుదేవర ఔసలివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
అచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కోటిదేవర కోమటివాడ.
కోటిదేవర కోమటివాడ.
కొన్నంగి తాళ్ళ నుండి
కొన్నంగి తాళ్ళ నుండి
కోకిలలంతా వనములకెల్లా
కోకిలలంతా వనములకెల్లా
వనము చిలుకలు జివిలిక పలుకులు వనమెంతో గౌరికి ధనమంతా. వనము చిలుకలు జివిలిక పలుకులు వనమెంతో గౌరికి ధనమంతా.
వనముల చిలుకలు జిగిబిగి పలుకులు వనమెంతో గౌరికి.
అందరు చల్లగా చూడు గౌరమ్మ తల్లి.
బతుకమ్మ పండుగలో కూడా ఒక విజ్ఞాన శాస్త్ర రహస్యం దాగి ఉన్నది.
అవునా, ఏంటది?
బతుకమ్మ పేర్వడంలో వాడబడే ఆకులు మరియు పుష్పాలలో బ్యాక్టీరియాలు, వైరస్లు మరియు శిలీంధ్రాలను నాశనం చేసే అనేక రసాయనాలు ఉత్పత్తి అవుతాయని కనుగొన్నారు.
అవును, బతుకమ్మలను నీటిలో వేసినప్పుడు ఈ రసాయనాల గాఢత నీటిలో పెరుగుతుంది. దీని ప్రభావము వలన నీటి ద్వారా సంక్రమించే టైఫాయిడ్, డయేరియా, కలరా, టీబీ మరియు చర్మ వ్యాధులను కలిగించే బ్యాక్టీరియాలు, వైరస్లు, శిలీంధ్రాలు నశిస్తాయి. వీటి వల్ల అటు నీరు శుద్ధి అవ్వడమే కాకుండా మనుషులకు రోగాలు రాకుండా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ధన్యవాదములు.